హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soundaryaని. మనం టేస్టీ టేస్టీగా సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సాంబార్లోకి కావలసిన పదార్థాలు: బెండకాయలు పావు కేజీ, ఉల్లిపాయలు రెండు, టమాటాలు రెండు, పచ్చిమిర్చి రెండు. ముందుగా వంద గ్రాముల కందిపప్పుని నానబెట్టుకోవాలి ఐదు నిమిషాలు. దాని తర్వాత ఉడక ఉడకబెట్టి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వంకాయలు పెద్ద సైజు ఒకటి, ములక్కాళ్ళు రెండు. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ములక్కాళ్ళు వంకాయలు వేసుకోవాలి. ఇవి బాగా మరిగించాలి. ఇలా మరుగుతూ ఉండగా ఉల్లిపాయలు, టమాటాలు, బెండకాయలు వేసుకోవాలి. ఒకసారి దీన్ని కలుపుకుందాం. అవి కొంచెం మగ్గాక చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఆ కందిపప్పుని వేసుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత కారం, పసుపు వేసుకోవాలి. దీన్ని బాగా మరగనించాలి. ఇలా మరిగించుకోవాలి, బాగా మరగాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. సాంబార్ రెడీ అయిపోయిందండి. దీంట్లోకి తాలింపు పెట్టుకుందాం. సాంబార్లోకి తాలింపు వేసుకుందాం. ముందుగా ఎల్లుల్లిపాయలు నాలుగు, ఎండుమిరపకాయలు రెండు, జీలకర్ర అవన్నీ వేసుకోవాలి. తాలింపు సామాన్లు ఇట్లా బాగా వేపుకోవాలి. ఈ తాలింపుని సాంబార్లో వేసుకుందాం. అంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. Tasty tasty sambar tasty tasty sambar ready అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చిందో? మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఛానల్ ఎవరైతే చూస్తుంటున్నారో, ఫస్ట్ టైం చూస్తున్న వారు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు అందుతాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. బాయ్.